హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మా అక్క అయితే నీరసంగా ఉంది. దుర్గా కోళ్ళకు వస్తుంది. ఏం చేస్తున్నానంటే ఈరోజు ఏం చేస్తున్నాం దుర్గా? దుర్గాదేవి చికెన్ కోస్తుంది. దుర్గా బిర్యానీ కావాలా అని బిర్యానీ కోసం అయితే తోలు తీసేసి చికెన్ ఎక్కువ మాట్లాడింది కాబట్టి తోలు తీసేసావు కదా, దానికి తోలు తీసేసి చికెన్ అయితే కోస్తుంది. దీంట్లోకి మనకు కావాల్సినటువన్నీ కోసుకొని పెట్టేసుకుందాం. దుర్గా కోడి కోసే లోపల మొత్తం తరిగేసి పెట్టేస్తాను నేను. ఈరోజు చికెన్ బిర్యానీ, యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూడండి. చూపిస్తా మీకు ఎలా చేస్తాను అని, చేస్తా చూపిస్తా వంట చూడండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి, నచ్చకపోతే పోని, ఏం చేయలేం కదా. కొంచెం పెద్దగా కొయ్యి, అంటే మరీ అంత చిన్నవి కాకుండా కూర కోసినట్టు కాకుండా కొంచెం పెద్ద, అంతే. ఎలా కోస్తామా సరేనా? దుర్గా కోడి కోసే లోపల అందులోకి కావాల్సినవి మొత్తం నేను కోసి అయితే రెడీ పెట్టేస్తాను. అందులోకి పచ్చడి, చింతపండు పచ్చడి దంచుతాము, మస్తు ఉంటుంది దాంట్లోకి. అది ఎలా అనేది కొంచెం అక్కడక్కడ అయితే వీడియో అయితే పెడతాను, ఫుల్ వీడియో కాదు కానీ అక్కడక్కడ, ఓకేనా? బాయ్. అంతవరకు మీరు కూర్చోండి, నేను వెళ్ళి అన్నీ రెడీ చేసేసి మళ్ళీ వస్తా. పచ్చడి అన్నా కదా, అందులోకి అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమాటాలు, కొంచెం కొబ్బరి అండ్ చింతపండు. ఇవైతే ముందు నూనె పెట్టేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేసి ఏం చేసుకోవాలి. మొత్తంగా పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు ఒకేసారి అయితే వేసేస్తున్నా. కొంచెం అవి వేగిన తర్వాత అల్లం తెల్లగడ్డ రెండు ఇవి కూడా వేసేసి కొంచెం అలా. ఈ పచ్చడి బాగుంటుందన్నమాట, ఈ బిర్యానీ రైస్లోకి ఈ పచ్చడి బాగుంటుంది. తెలియకపోతే చేసుకోండి ఒకసారి. కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెం, ఇవి కొంచెం వేగిపోయినాక పుదీనా అండ్ టమాటా ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు.
పుదీనా, కొత్తిమీర. కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. నా దగ్గర కొంచెమే ఉంది కొత్తిమీర, అన్నం లేకని తీసి పెట్టా, అందుకనే వెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నా. కొంచెం అయితే కొత్తిమీర కూడా వేసుకున్నాం, పచ్చళ్ళే బాగుంటుంది. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర టమాటాతో పాటు వేసేసి ఇవి కూడా బాగా ఇంకొంచెం ఉప్పు పసుపు వేసేసి దీన్ని మగ్గబెట్టుకోవాలి, అంతే. మగ్గిపోయినాక మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి బిర్యానీ అన్నంలోకి బాగా అనిపిస్తుంది అనమాట. ట్రై చేయండి ఒకసారి. పసుపు ఉప్పు అన్నీ వేసేస్తా. ఇంకా లాస్ట్లో చింతపండు గుజ్జు, ఇది కూడా, ఇది పచ్చివాసన ఉంటుంది అందుకని ఇందులోనే వేసేస్తున్నాను. ఇంక ఇది మొత్తం ఉడికిపోతే దీన్ని ఇంకా చల్లారబెట్టుకొని మిక్సీకి వేసుకోవడమే, అంతే. దీని పని అయితే అయిపోయింది. ఈ లోపల చికెన్కి అయితే మసాలా కలిపేద్దాం. ఇదిగోండి చికెన్ బిర్యానీ కోసం అయితే ఇప్పుడైతే ఇక్కడ చికెను దుర్గా బాగా ఉప్పు పసుపు వేసి బాగా 3-4 సార్లు కడుక్కొని వచ్చి ఇక్కడ పెట్టింది చికెను. దాంట్లో కావాల్సినవి మొత్తం చూసేసేయండి. కొత్తిమీర, పుదీనా, టమాటా, అల్లం తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ ఇప్పుడైతే కోసిపెట్టిన. ఇంకా పొళ్ళు, పెరుగు, కొబ్బరి పొడి నేను ఇంట్లో దంచి పెట్టుకున్నా కదా కొబ్బరి పొడి, పసుపు, ధనియాల పొడి, మిరియాల పొడి, మిరప్పొడి, చికెన్ మసాలా, చికెన్ అది టేస్టీ సాల్ట్ ఉంటుంది కదా అది, జీలకర్ర పొడి, యాలక్కాయలు, దాల్చిన చెక్క పొడి. ఇప్పుడు ఈ పొళ్ళన్నీ ఇందులో వేసేస్తాను అనమాట. ఒక్కొక్కటి ముందు పెరుగు అయితే వేసుకుంటాను. మీకు ముందే చెప్పేస్తున్నాను నేను ఏమేమి మసాలాలు వేస్తున్నాను అని. ఒక 2 చెంచాలంతా పెరుగు, ఇదిగోండి. చిన్న చిన్న చెంచాలు కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను అనమాట. పెద్ద చెంచాలు అయితే కొంచెం చూసుకొని వేసుకోండి. ఇదిగోండి కొబ్బరి. మామూలుగా బిర్యానీలో కొబ్బరి వేస్తే ఎగుటు అంటారు, తినలేరు, కానీ కొంచెం వేసుకుంటే ఏం కాదు, బాగుంటుంది టేస్ట్ వేరుగా. ఇదిగోండి మిరియాల పొడి కొంచెం, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా ఫుల్గా ధనియాల పొడి, కొంచెము చిన్న స్పూను జీలకర్ర పొడి, టేస్టీ సాల్ట్ ఇది కూడా అంతే కొంచెం వేసుకోవాలి, ఇది ఎక్కువ వేసుకోకూడదు, ఒక చిటికుడు అంతే అట్లా. దాల్చిన చెక్క పొడి ఒక అర చెంచా, చిన్నది చూడండి చెంచాలు అయితే చాలా చిన్నవి, దాంట్లోనే నేను కొంచెం కొంచెం వేస్తున్నాను ఎందుకంటే చేసేది తక్కువ కాబట్టి తక్కువ. ఇదిగోండి యాలక్కాయల పొడి అండ్ పసుపు, ఒక నిమ్మకాయ కూడా పిండుతాము ఒక నిమిషం. దీన్ని రోజ్మేరీ అంటారు, ఇది కూడా కొంచెం బిర్యానీలోకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఒక పెద్ద నిమ్మకాయ రసము, ఇవన్నీ వేసేసుకొని ఇవంతా నీట్గా కలిపేసుకోవాలా.
ముక్కలకంతా పట్టేట్టుగా అన్నీ వేసి ఉప్పు వేసేది మర్చినా గురు నేను. ఉప్పు వేసేది మరచితిని. ఏమనుకుంటివి ఏమనుకుంటివి అని. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. ఏమనుకోవద్దండి, అన్ని చేతులతో చేస్తుంది అని. చేయకపోతే తినాలి కదా. ఇంకొంచెము అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక చెంచా అంతా. ఇవన్నీ కొంచెం అన్నంలోకి కూడా కావాలి కదా, అందుకని మసాలా వేయించేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో కొంచెము, దాంట్లో కొంచెం ఇలాగా ఇక్కడ ఇదిగోండి ఇలా కలిపేసుకొని ఇంక దీన్ని ఒక అర్ధ గంట అలా పక్కన పెట్టేసుకుంటే బాగా నానుతుంది. ఓకేనా, పెట్టేద్దాం పక్కన. స్వామి తండ్రి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నేను అనాల్సిన మాట ఈరోజు అంటున్నా. వంట చేస్తున్నా, అసలు వంట లేక వచ్చేసేయండి. పచ్చగానే ఉంటుంది నెయ్యి, కువైట్లో నెయ్యి ఇట్లే ఉంటుంది. జమియాలలో ఇదిగోండి గరం మసాలాలు, యాలక్కాయలు, మగ్గలు, ఈ పువ్వు, చెక్క, లవంగాలు అన్నీ, ఇది 2 బిర్యానీ ఆకులు, ఇవన్నీ వేసేసిన తర్వాత ఎర్రగడ్డలు బాగా దోరగా వేసుకునేసారు. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇదిగోండి వేగుతూ ఉన్నాయి. ఇవి ఇంకా వేగాలి, ఇవి చాలా సేపు పడుతున్నాయి వేగాలంటే ఈ ఎర్రగడ్డలు రెండు. ఇలాగా ఎర్రగడ్డలు దోరగా బాగా వేగిన తర్వాత మా స్టైల్ బిర్యానీ అండి ఓయ్, మీ స్టైల్ కాదు, ఎవరికి నేర్పించలేదు. అల్లం తెల్లగడ్డ కొంచెం చికెన్లో వేసుకున్న మిగిలిన అల్లం తెల్లగడ్డ పేస్ట్ వచ్చి మసాలా ఇందులో వేసేసుకుంటున్నా. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఏం చేసుకొని, నేను చేసే వంటలు ఎవరైనా చేసుకోవచ్చు. ఇది ఎన్ని మాటలైనా చెప్తాను నేను, ఎందుకంటే ఏ చిన్నది ఒకవేళ అరా కొర లేకుండా ఉన్నా కూడా ఏం కాదు, వేసేసుకోవచ్చు. కొంతమంది అట్లా కాదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటారు. మనకన్నీ అట్లా దొరకవు కదా, ఉండే వాటితోనే అడ్జస్ట్ అయిపోయి చేసేసుకొని అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత అమ్మ ఎంత పెద్ద మూట టమాటాలు, ఏంది నా పెద్ద మూట ఎత్తుకొని వచ్చినావు?
కర్బూజకాయ.
కర్బూజకాయ తెచ్చినాడు షరీఫ్ అన్న. ఎంత రేటో చూపి దుర్గా, ఎంత ఉందో కర్బూజకాయ రేటు?
300.
అమ్మ బాబోయ్, 3 దినార్ల 600 అంటే 1000 రూపాయలు. 1000 రూపాయలు కర్బూజకాయ. చూడండి ఎంత ఉందో. ఇదిగో 3 దినార్ల 600 అంట. ఇదిగో రేటు చూపి దగ్గర.
దీనికంటే పెద్ద కాడ 6 దినాలు, 7 దినాలు.
అమ్మ, 300, 3 దినాల్లో 600 అంటే 1000 రూపాయల పైన పడింది ఆ కరపచ్చికాయ.
రేటు.
డబ్బులు దాంట్లోనే
టమాటాలు వేసేసిన. టమాటాలు కొంచెం మగ్గాలి తొందరగా అంటే లేదంట నాకు కొంచెం ఉప్పు
డబ్బులు దాంట్లోనే ఉండాలి చెప్పన్నా.
చెప్తాను. టమాటాలు కొంచెము పసుపు వేసి ఉప్పు వేసేసి మగ్గ పెట్టేద్దాం. ఈ కరపచ్చికాయ చూడండి ఎలా ఉందో, తెల్లగా ఉంది లోపలంతా
తెల్లగా ఉంది.
కదా. కోసేద్దాం, ఇందులోకి వేసేద్దాం. కోసేసి
కోసి.
తెల్లగా ఉంది, తీపి ఉందో లేదో కూడా తెలియదు.
కోసావా?
కోసేసా, అయిపోయినాయి, పక్క పక్క కోసేసా. మళ్ళీ అక్కెందుకులే పాపం దానికోసమని కోసేసి ఇంకా దీనికి పేపర్ వేసేసి ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది. మన టమాటాకాయ కూడా ఎగిపోయింటుంది.
ఉమ్.
ఇంక ఇది లోపల పెట్టేసి ఇంకా టమాటాలు చూసేసి వేసేద్దాం. టమాటా మగ్గిపోయింది బాగా. దీంట్లో కూడా ఒక చిన్న చెంచా అంత పెరుగు అయితే వేసేసిన.
జ్వరం.
ఈ ఎండల కాలము బిర్యానీ ఎక్కువ తినేవాళ్ళు ఇట్లా పెరుగు ఇట్లా వాడుకుంటే కన్నా ఒళ్ళు కొంచెం వేడి అనేది తక్కువగా అవుతుంది.
జ్వరం వచ్చిందా?
ఎక్కువ చికెన్ తినేవాళ్ళు కూరలో కానీ ఇట్లా బిర్యానీలోకి కానీ వేసుకుంటే మంచిది.
ఏంది అన్నం?
ఇదంతా బాగా కరిగిపోయిన తర్వాత పుదీనా కొత్తిమీర కూడా
బిర్యానీ.
వేసేసుకుంటున్నా ఇందులోకి. ఆకు బాగా కోసి కడిగి తీసి పెట్టుకుని అందులో ఎట్లంటే అట్లా వేయలేదు. దీన్ని కూడా ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం బాగా. నూనె అంతా పైకి వదులుతుంది కదా పెరుగు అవి వేసిన తర్వాత
వండుకుంటున్నాయి.
బాగా వేగింది. ఇప్పుడు నానబెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుంటాం.
ఏం చేస్తున్నాడు? పడుకున్నాడా? పడుకున్నాడా? మెలికగా ఉన్నాడా?
మసాలా నానబెట్టి ఒక అరగంట పైన అయింది ఇప్పుడు అటు ఇటుగా గర్ర గర్ర అవుతుంది.
పడుకున్నాడా? మెలికగా ఉన్నాడా? ఆహా. అడుగుదామని మళ్ళీ అడగలేదంటాడు కదా.
ఏమి ఎప్పుడు దాంజోలకి ఎందుకు పోయినాడంట.
జ్వరం అంట.
కలిపేసుకొని ఇంకా ఇది కూర కొంచెం మగ్గి బాగా ఉడికిందాక పెట్టుకుంటా ఒక 10, 20, 15 నిమిషాల వరకు.
మాట్లాడు.
చికెన్ చూడండి బాగా ఉడికింది, ఏగి ఉడికింది అనమాట. ఇందులోకి బియ్యము కేజీ చికెన్కి కేజీ బియ్యం అయితే బాగా సరిపోతాయి.
నీళ్ళు పడకుండా కొంచెం తీసుకోండి. కొంచెం కాంచి పెట్టుకుంటే నీళ్ళు తొందరగా ఉడుకుతుంది అనమాట అన్నం. నీళ్ళు నేను అందాజుగా అయితే వేసేసుకుంటున్నా, తక్కువ ఉంటే మనం చూసుకొని వేసుకుంటా. మామూలుగా అయితే గ్లాసు గ్లాసు ఏ గిన్నెతో అయితే తీసుకుంటారో ఆ గిన్నెతో 1.5 వేసుకుంటే సరిపోతాయి. బాస్మతి బియ్యం కాబట్టి 1.25 అయినా సరిపోతాయి. బాగా నానుండే బియ్యము. ఇంకో కొంచెం పొంగు పడుతుంది. పొంగు పట్టిన తర్వాత పైన పొంగు వస్తుంది కదా ఉడికేటప్పుడు, ఆ పొంగు పట్టిన తర్వాత అప్పుడు కలబెట్టుకొని ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. సరిపోయిందా లేదనేది అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు దీని పాటికి దీన్ని పచ్చడి కూడా మిక్సీలో అయితే వేసేస్తున్నా. ఇంకా దీనికి తిరగమాత ఏం లేదు, ఇది ఇట్లే మిక్సీలో వేసేస్తే అయిపోతుంది. పచ్చడి అంటే అంత మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా కొట్టుకుంటే బాగా అనిపిస్తుంది, నున్నగా మెత్తగా నలిపేయకుండా. పచ్చడి రెడీ. వచ్చేసి కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ అయిపోతే ఏం చేయలేం కదా. ఈ పచ్చడి అన్నంలోకి, ఇది దుర్గాకు మా అక్కకు. నాకు బిర్యానీలో పెద్దగా పచ్చళ్ళు కూర ఏమి నచ్చదనమాట బిర్యానీ. నా స్పెషల్స్ వచ్చేసి చూపిస్తాను ఉండండి. అన్నం అయితే పొంగుతుంది చూడండి, ఇట్లా పొంగు పడుతుంది కదా. ఇప్పుడు కొంచెం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు చూసుకుంటే మనకు, ఎందుకంటే చికెన్లో అంతా వేసున్నాం కదా, ఇప్పుడు సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. తక్కువ ఉంది కదా, చికెన్కి సరిపోయింది అప్పుడు. అంటే ఇప్పుడు నీళ్ళు అవి పోసినాం కదా, కొంచెం తక్కువ అనిపిస్తుంది.
వెయ్యి.
కొంచెం ఉప్పు ఇంకా కలిపేసుకొని ఇంకా దీని పని అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకోవడమే. అంటే బాస్మతి బియ్యం కదా, ఎక్కువగా కలబెట్టామనుకోండి ముక్కలు ముక్కలుగా అయిపోతాయి, అందుకని ఇంకా దీని పాటికి ఇది ఉడుకుతూ ఉంటుంది. నేనేం చేసుకున్నాను చూడండి,
అది కాదు.
ఇంకా మూసిపెట్టింది. ఇది నా కోసము, నా కోసమని కాదు, నేను తింటా, వీళ్ళు కూడా తింటే తినొచ్చు. రైతా అంటే పెరుగు పచ్చడి, పెరుగు పచ్చడి ఆంటీ, పెరుగు పచ్చడి ఆంటీ లాగా పెరుగు పచ్చడి అనిత అయిపోయింది. ఇది నా కోసం. నాకు ఇట్లా పెరుగు పచ్చడే ఇష్టం అనమాట. బిర్యానీలో కానీ కలర్ రైస్ ఏదైనా సరే నాకు ఎక్కువ పెరుగు పచ్చడే ఇష్టం. వీళ్ళు ఎక్కువ చట్నీలు తింటారు, అందుకే వాళ్ళ కోసం చట్నీ, నా కోసం పెరుగు పచ్చడి, మా అందరి కోసం, మనందరి కోసం బిర్యానీ. వేడి వేడి బిర్యానీ. ఎవరైనా రండి, తినేవాళ్ళు వచ్చేసి తినేసి వెళ్ళిపోండి. ఇంతకుముందు ఒక వీడియో పెడితే అడ్రస్ చెప్పనితా అలానే వస్తాము అంటే, అమ్మా అడ్రస్ చెప్తే వచ్చేసి తినేసి వెళ్ళిపోదామని ఊరికే చెప్తామన్నమాట. పోయిటిల్లు కదా. అలా అండి, చూసారు కదా మన బిర్యానీ అయితే ఉడుకుతా ఉంది. దీన్ని ఉడకని. ఏం చేసుకున్నారు ఈరోజు? ఏమి సండే స్పెషల్స్? మా స్పెషల్స్ అయితే చూసారు కదా, బిర్యానీ, పెరుగు పచ్చడి, చట్నీ, ఇవే అన్నమాట, ఇంకేం లేవు. మన వీడియోస్ చూస్తున్నారా? మన వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే ముందు లైక్ కూడా చేయండి. బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని మాత్రం మర్చిపోకుండా యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది తొందరగా. లేకపోతే మేము పెట్టిన ఒక రోజు 2 రోజుల తర్వాత కూడా మీకు రావు ఆ వీడియోలు. నోటిఫికేషన్ ఆన్లో ఉండింది అనుకోండి, నేను పెట్టిన వెంటనే మీకు వచ్చేస్తాయి. బెల్ ఐకాన్ ఓకే చేసి పెట్టుకొని ఉంటే అలా. ఓకేనా? అనితను సపోర్ట్ చేయండి ప్లీజ్. 7,000కి ఒక 100 200 తక్కువ ఉన్నాయి. తొందర తొందరగా 10,000కి రీచ్ అయ్యేట్టుగా చేయండి. ఓకేనా? అంతా మీ అభిమానమే. ఇదంతా అయిపోయిన తర్వాత వస్తా మళ్ళీ, ఇప్పుడు ఎందుకు ఎక్కువ. బాయ్. చూడండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది మన బిర్యానీ? బాగుందా? కలర్ ఎలా ఉంది?
బాగుందా?
కలర్ బాగుంది కదా చూడడానికి. బిర్యానీ కూడా అంతే టేస్టీగా ఉంటుంది, వాసన కూడా మంచి వాసన వస్తుంది. ఇదండి మన బిర్యానీ వీడియో. ఇలా అండి మన బిర్యానీ వీడియో అయితే చూసారు కదా. నేనైతే నా స్టైల్లో బిర్యానీ అయితే ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారు, మీరు ఎలా చేస్తారు కూడా నాకు ఇలానైనా కాదా అని కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, సజెషన్ ఇవ్వండి. ఇలా కాదనిత, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పినా నేను ఇంకొకసారి చేసినప్పుడు ఏదైనా మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేసుకుంటాను. ఓకేనా? ఇప్పటికైతే మన వీడియో అయితే ఇంతే. ఓకే అండి, అందరికీ బాయ్.